నెక్స్ట్ ప్రోమోలో యాక్సిడెంట్ అయి ప్రాణాపాయ స్థితిలో ఉన్న అహల్యని గౌతమ్ హాస్పిటల్ తీసుకుని వచ్చి తనే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. గౌతమ్ కి చాలా భయంతో చేతులు కూడా వణుకుతూ ఉంటాయి. కత్తెర కూడా పట్టుకోలేని స్థితిలో చాలా టెన్షన్ పడుతూ తనే చాలా భయంతో వణికిపోతూ ఏడుస్తూ ట్రీట్మెంట్ చేయబోతూ ఉండగా అంతలో తన స్నేహితుడు ఆనంద్ వచ్చి గౌతమ్ అని పిలుస్తూ ఉండగా ఏంటి అని అరుస్తూ ఉంటాడు. నేను ట్రీట్మెంట్ చేస్తాను, నువ్వు పక్కకెళ్ళు అని చెప్తూ ఉండగా సేవ్ చేయాలి, సేవ్ చేయాలి, తన్ని ఎలాగైనా బ్రతికించాలి అని గౌతమ్ ఏడుస్తూ ఉంటాడు. నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను, నువ్వురా అని గౌతమ్ కి నచ్చ చెప్పి బయటికి పంపించి ఆనంద్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. అక్కడికి యామిని, అతిథి, అర్జున్ ప్రసాద్ వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఆనంద్ అహల్య వేళకి కట్టు కట్టి తనకి ట్రీట్మెంట్ చేయడం అయిపోగానే తన చేయి పట్టుకొని చెక్ చేయగా అహల్య ప్రెగ్నెంట్ అని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతూ అహల్య మొహం వంక చూస్తూ ఇక బయటకు వచ్చి రే గౌతమ్ తను ప్రెగ్నెంట్ అని అడగబోతూ ఉండగా అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండటంతో వెంటనే గౌతమ్ ఒకసారి ఇట్రారా, నీతో మాట్లాడాలి అని చేపట్టుకుని ఆనంద్ని గౌతమ్ పక్కకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరి ఏం జరుగుతుంది? అహల్య కడుపులో బిడ్డ సేఫ్ గానే ఉంటుందా? గౌతమ్ ఆనంద్కి నిజం చెప్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.